హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొన్న నేను రీసెంట్గా వీడియో చేశాను కదా ఫ్రెండ్స్, మీరు అందరూ చూశారు, నన్ను ఆదరించారు, చాలా thanks అండి. ఈరోజు నేను నా జీవితంలో జరిగిన అనుభవాలను బట్టే మీకు వీడియోస్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, చిన్ని చిట్కా ఫ్రెండ్స్, ఇదేమి లేదు. నాకు మొన్న ఒక వారం క్రితం పంటి నొప్పి వచ్చింది ఫ్రెండ్స్. పంటి నొప్పి వస్తే నైట్ వచ్చింది ఫ్రెండ్స్, 11 ఆ టైంలో వచ్చింది ఫ్రెండ్స్. నా దగ్గర టాబ్లెట్ లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు ఫ్రెండ్స్. అప్పుడు ఆ నొప్పి తట్టుకోలేక కూర్చొని ఉంటే అసలు ఒకసారి మా అమ్మ చెప్పింది ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ కానీ లవంగం కానీ పంటి నొప్పి తగ్గుద్దమ్మా అని మా అమ్మ చెప్పింది ఫ్రెండ్స్. అప్పుడు ఏం చేశానంటే ఫ్రెండ్స్, వంటగదిలోకి వెళ్ళి ఆ యొక్క లవంగాన్ని తీసుకొని దాన్ని పొడిలాగా చేసి ఆ పొడిని ఆ పంటి మీద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఆశ్చర్యం ఫ్రెండ్స్, 5 మినిట్స్లో ఆ నొప్పి లాగేసినట్టు తీసేసింది ఫ్రెండ్స్. అసలు నొప్పి లేదు ఫ్రెండ్స్. నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయాను ఫ్రెండ్స్. మార్నింగ్ లెగిసి చూస్తే అసలు నొప్పే లేదు ఫ్రెండ్స్. ఇక మార్నింగ్ లేచిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి రూట్ కెనాల్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. అది వేరే విషయం ఫ్రెండ్స్. కానీ నొప్పి తగ్గాలంటే మాత్రం ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. లవంగమే నాకు తెలుసు ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ అని నేను చెప్పను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వాడలేదు ఫ్రెండ్స్. లవంగం మాత్రం బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సడన్గా మీకు ఏదన్నా అవసరం అయితే ఈ పంటి నొప్పితో బాధపడే వాళ్ళు ఈ చిట్కాను పాటిస్తే మీరు ఉపశమనం పొందుతారు ఫ్రెండ్స్. నా మాట మీరు నమ్మితే ఒకసారి మీరు ఒకవేళ వస్తే మీరు పెట్టి చూడండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఈ యొక్క చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Hi, bye friends.